Hello everyone, నమస్తే, welcome to my Telugu podcast. సరైన జీవిత భాగస్వామిని ఎంచుకునేందుకు కొన్ని విషయాలు ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. నేను మీ అభిలాష్. అండ్ ఇలాంటి ఎపిసోడ్స్ మీరు ఎన్నో వినాలి అనుకుంటే స్పాటిఫై, గూగుల్ పాడ్కాస్ట్, అలాగే యాపిల్ యూజర్స్ అయితే యాపిల్ పాడ్కాస్ట్లో వినొచ్చు అండ్ ఫాలో అవ్వచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. rjabhilashtelugu@gmail.com అనే మెయిల్ ఐడికి ఫీడ్బ్యాక్స్ ఇవ్వచ్చు. సరైన జీవిత భాగస్వామిని ఎంచుకునేందుకు కొన్ని విషయాలు. ఎవరికైనా మంచి లైఫ్ పార్ట్నర్ దొరికితే జీవితం చాలా సంతోషదాయకంగా ఉంటుంది. మరి జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో అనేక అంశాలు కీలకంగా ఉంటాయి. అవేంటనేది ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకుంటున్నాం. ముందుగా కనెక్షన్. మీతో సులభంగా మాటలు కలిపేవారిని ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. అలాంటి వారిని ఎంపిక చేసుకోవడం ద్వారా ఒకరికొకరు విసుగు లేకుండా కలిసి పనులు చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు. సెకండ్ వన్, ఒకే తరహా అభిరుచులు ఉండటం. ఒకే తరహా అభిరుచులు కలిగిన వారిని ఎంచుకోవడం కూడా చాలా చాలా ముఖ్యం. అన్ని అభిరుచులు కలవకపోయినా కొన్ని మాత్రం ఖచ్చితంగా కలుస్తాయి. ఉదాహరణకు మీరు సినిమా ప్రేమికుడు అయితే సినిమాలను ఇష్టపడే వారితో కలిసి ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారు దొరికితే జీవితాన్ని మరింత ఆస్వాదిస్తారు. ఇక థర్డ్ వన్ is తెలివైన భాగస్వామి. ఒకవేళ మీరు కెరీర్లో కాస్త వెనుకబడి ఉన్న మీ భాగస్వామి ఉన్నత స్థితిలో ఉంటే అది ఇద్దరికీ ఇబ్బందికరంగా మారచ్చు. పరిస్థితిని ఇద్దరు సమంగా అర్థం చేసుకుని హెచ్చుతగ్గులు పక్కన పెట్టేసి ముందుకెళ్తేనే సంతోషంగా ఉండగలరు. ఇక ప్రమాణాలు. జీవిత భాగస్వామిని ఎంచుకునే సమయంలో కొన్ని ప్రమాణాలను కూడా పాటించాల్సి ఉంటుంది. మన కుటుంబ నేపథ్యాన్ని పరిగణలోకి తీసుకొని మరి స్వల్ప తేడాలుంటే పర్లేదు, కానీ మీ కుటుంబ నేపథ్యానికి మరీ దూరంగా, అంటే అభిప్రాయాలు ఇలాంటి నేపథ్యాలు దూరంగా లేకుండా ఉంటే చాలా బెటర్. అంతేకాదు, పరస్పరం గౌరవం ఇచ్చుకోవటం. మీ వ్యక్తిత్వం, మీ లక్ష్యాల పట్ల, మీ ఆలోచనల పట్ల గౌరవం లేని వారితో మీరు జీవితాంతం ఎక్కడా గడపలేరు. కాబట్టి కడదాకా ఉండే మీరు, ఆ బంధంలో ఉండే మీరు మిమ్మల్ని గుర్తించే, గౌరవించే భాగస్వామిని ఎంపిక చేసుకోండి, చాలా బాగుంటారు. ఇక నమ్మకం. ప్రస్తుత పరిస్థితుల్లో అంటే ప్రజెంట్ మీరున్న సిచ్యుయేషన్లో మీపైన పూర్తి నమ్మకం ఉంచే భాగస్వామిని ఎంచుకోవడం ద్వారా మరి మీ బంధం చాలా బాగుంటుంది. ఇది చాలా ముఖ్యం కూడా. మీరు ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచుకోకపోతే జీవితంలో సంతోషంగా ముందుకెళ్ళలేరు. అందుకే నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే టైం.
ఒకే తరహా అభిరుచులు ఉండటం ఒకటైతే, మీతో కలిసి ఎక్కువ సమయం గడిపేందుకు ఇష్టపడే భాగస్వామిని ఎంచుకోవడం జీవితానికి మరీ ముఖ్యం. ఎంత ఎక్కువ సమయం గడిపితే బంధం అంత దృఢంగా ఉంటుంది. సో అంత దృఢంగా ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సమయాన్ని కూడా ఇచ్చిపుచ్చుకోండి, హ్యాపీగా ఉండండి. సో ఇవంతా కూడా మీకు ఎంతగానో హెల్ప్ అవుతాయని అనుకుంటూ ఈ రోజుకి ఇలా బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. మరిన్ని ఎపిసోడ్స్లో మరీ కలుద్దాం. సెలవు, బాయ్ బాయ్. నేను మీ అభిలాష్, సైనింగ్ ఆఫ్.